ఛానల్లోకి స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా తులారాశివారి యొక్క గొప్పతనం తెలిస్తే ఖచ్చితంగా నోరెళ్లబెడతారు. వంద శాతం వారు ఈ విధంగానే ఉంటారు. అయితే తులారాశి వారి యొక్క గొప్పతనం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఆ లక్షణాలతో వారు ఎటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు, అలాగే ఈ తులారాశి వారిలో ఇతరులకు ఆదర్శప్రాయమైనటువంటి లక్షణాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క గొప్పతనం తెలిస్తే అందరూ కూడా ఆశ్చర్యపోవాల్సిందే. ఆ విధంగా వీరి యొక్క లక్షణాలు, వీరి యొక్క మనస్తత్వం అనేది ఉంటుంది. ముఖ్యంగా తులారాశికి చెందిన వారు మంచి మార్గనిర్దేశకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. అంటే వారు జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహించడానికి చాలా పట్టుదల, స్వయం కృషి అనేది వీరి లోపల అధికంగా ఉంటుంది. అదేవిధంగా తాము ఏ విధంగా అయితే డెవలప్ అవుతున్నారో, అలాగే ఉన్నత స్థాయికి ఏ విధంగా అయితే చేరుకుంటున్నారో, అదేవిధంగా తమ కుటుంబ సభ్యులు కానీ, సన్నిహితులు కానీ, తమ ఆప్తులు కానీ, అలాగే బయటి వ్యక్తులు కూడా కావచ్చు, అంటే ఎవరైనా సరే అసూయ, కుళ్ళు అనేది వీరికి అస్సలు ఉండదండి. తమ యొక్క అభివృద్ధికి ఎంతగా పాటుపడతారో అవతలి వ్యక్తి యొక్క అభివృద్ధికి కూడా అంతగానే పాటుపడతారు. అలాగే మార్గనిర్దేశకత్వ ప్రతిభ వీరికి ఉంటుంది. అంటే వీరిచ్చే సలహాలు పాటించడం ద్వారా అత్యున్నత స్థానాలను ఎదుటి వ్యక్తి అధిరోహించగలుగుతారు. ఇటువంటి ప్రతిభను వీరు కలిగి ఉంటారు. వీరు మార్గనిర్దేశకులుగా ఉంటారు. ఈ విధంగా వీరిలోపల చాలా మంచి లక్షణాలు అనేవి ఉంటాయి. అసూయ, కుళ్ళు, అలాగే ఇతర వ్యక్తులు తమకంటే గొప్పవారుగా కాకూడదు, ఇటువంటి స్వభావం ఈ తులారాశివారిది అస్సలు కానే కాదు. ఏ విధంగా అయితే తమ జీవితంలో వారు అభివృద్ధిని చూస్తున్నారో, తమ కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు ఎవరైనా సరే, తమ యొక్క సహాయాన్ని అర్థించే బయటి వ్యక్తులైనా సరే వారికి ఉచితంగా సలహాలు ఇస్తూ ఉంటారు. వారి జీవితంలో వారు ఎంతగానో ఉన్నత స్థాయికి చేరుకోవటానికి వీరి వంతుగా వీరు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వారిని ఉన్నత శిఖరాల్లో నిలబెట్టడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైతే ధన సహాయం చేయటానికి కూడా ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. ఈ విధమైన మనస్తత్వం ఈ తులారాశి జాతకులకి ఉంటుంది.
సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణించే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. నలుగురికి ఆదర్శప్రాయంగా కనిపిస్తారు. వీరి జీవితంలో సుఖాలు ఉంటాయి, కానీ ఆ సుఖాలు పొందుకోవటానికి వీరు అమితంగా కష్టపడతారు. చివరికి అనుకున్న విధంగా జీవించగలుగుతారు. అటువంటి గొప్పతనం ఈ యొక్క తులారాశి జాతకుల యొక్క జీవితంలో వీరి యొక్క మనస్తత్వంలో ఉంటుంది. అలాగే వీరికంటే చిన్నవారిని చూసి అవహేళన చేసి మాట్లాడటం, అవమానించటం అనేది కూడా ఈ తులారాశి జాతకుల యొక్క మనస్తత్వం కాదనే చెప్పుకోవాలి. ఎప్పుడూ కూడా తమకంటే పై స్థాయి వారిని ఏ విధంగా అయితే గౌరవిస్తూ ఉంటారో తమకంటే కింది స్థాయి వ్యక్తులను కూడా ఎటువంటి వారినైనా సరే గౌరవంగా చూస్తూ ఉంటారు. వారికి జీవితంలో ఉన్నత స్థానాలను అందుకోటానికి చేయూతను అందిస్తూ ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. వీరి యొక్క గొప్పతనం చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. అలాగే ఓపిక, సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఊరికే ఆవేశపడటం, అలాగే అందరిపైన అరవటం వీరి యొక్క లక్షణం కాదు. అంటే వీరు ఎంత సహనాన్ని కలిగి ఉంటారంటే బయటి వ్యక్తులు వీరి యొక్క సహనాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అంతగా వీరి యొక్క మనస్తత్వంలో, వీరి యొక్క లక్షణాల్లో, వీరి యొక్క బిహేవియర్లో తేడా అనేది ఉంటుంది. అంటే బయటి వ్యక్తులతో, ఇతర రాశి వ్యక్తులతో కంపేర్ చేసుకుంటే ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వం చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. అంతగా మంచి లక్షణాలు వీరిలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో కొన్నిసార్లు ఫెయిల్యూర్స్ ని చూస్తూ ఉంటారు. అంటే ఫెయిల్యూర్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది. అలాగని ఫెయిల్యూర్ని చూసి వెనక్కి తగ్గే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. ముఖ్యంగా ఫెయిల్యూర్ని చూసి వెనకడుగు వేసే స్వభావం కూడా వీరిది కాదు. అంటే ఏదైనా అపజయం చూసినప్పుడు దాన్ని చూసి కృంగిపోకుండా రెట్టించిన ఉత్సాహంతో, అంటే ఈసారి మనం ఫెయిల్ అయ్యాం కదా, అంటే ఒక ఫెయిల్యూర్ని చూసాం కదా, మళ్ళీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, ఈ విధంగా రెట్టించిన ఉత్సాహంతో అడుగు ముందుకు వేస్తారు. అపజయాలు చూసినా కానీ కృంగిపోయి నిరాశలో కూర్చోటం వీరి యొక్క మనస్తత్వం కానే కాదు. ఫెయిల్యూర్స్ని చూసి కూడా మరింత ఉత్సాహంతో ముందుకు వెళ్తారు. స్వయం కృషితో, పట్టుదలతో అనుకున్న పని సాధించేంతవరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. అదేవిధంగా తాము అనుకున్న పనిని ఖచ్చితంగా సాధించగలుగుతారు. అంతకుముందు ఏ విషయాల్లో అయితే ఫెయిల్యూర్ని చూశారో అదే విషయంలో సక్సెస్ అయి అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తారు. అంతకుముందు వీరి యొక్క అపజయాలను చూసి ఎవరైతే అవహేళన చేశారో వారి ముందు తల ఎత్తుకుని తిరుగుతారు. అటువంటి వ్యక్తిత్వం, అటువంటి మంచి లక్షణాలు, అటువంటి మంచి మనస్తత్వం ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఉంటుంది. ముఖ్యంగా వీరి జీవితంలో చూసినట్లయితే కనుక పోటీతత్వం అధికంగా ఉంటుంది. అలాగే వీరు దాన ధర్మాలు చేయటంలో కూడా ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశి జాతకులు పేదలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే వారి కుటుంబ సభ్యులకి అలాగే సన్నిహితులకి, బంధాలకి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా ఎవరికైనా సరే సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారు. ఎవరైనా వీరి యొక్క సహాయాన్ని అర్థించి వీరి దగ్గరికి వెళ్లారంటే వీరి శక్తికి మించిన సహాయం అయినా సరే చేయటానికి ముందుకు వస్తారు. అంతేకాని వారికి సహాయం చేయటం వల్ల మేం లాస్ అవుతాం కదా, మేం నష్టపోయే ప్రమాదం ఉంది కదా, ఇటువంటివి ఆలోచించకుండా ముందడుగు వేస్తారు. ఈ విధంగా చేయటం వల్ల కొన్నిసార్లు కుటుంబ సభ్యులతో ఇబ్బందులు వస్తాయి. మీ జీవితంలో ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కొన్ని చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి. అవమానాలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ విషయంలో మాత్రం అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ముఖ్యంగా వీరికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. ఆ సుఖాల వెనుక వీరి యొక్క కష్టాలు కూడా ఎన్నో ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అంటే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే కొంతమంది మనస్తత్వం లాగా వీరి యొక్క మనస్తత్వం ఉండదు. అంటే కొంతమంది ఏ విధంగా ఉంటారంటే ఒక స్థాయికి రాగానే, ఒక పొజిషన్లోకి రాగానే మాలాంటి గొప్పవాళ్లు లేరు, మేమింత స్థాయికి ఎదిగాం అనే ఒక పొగరు అనేది ఉంటుంది. కానీ వీరి లోపల అస్సలు కాదండి. ఎందుకంటే ఎంత గొప్ప స్థానంలోకి వెళ్ళినా కానీ వారి యొక్క సామర్థ్యాన్ని మరింత మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే నిత్య విద్యార్థి అని చెప్పుకోవచ్చు. అంటే మేం నేర్చుకోవాల్సింది ఇంకా ఏమీ లేదు అనే స్వభావం వీరికి ఎప్పుడూ కూడా ఉండదు. అంటే ముసలి వాళ్ళు అయినా కానీ ఇంకా మేం నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనే ఒక తపన వీరికి ఉంటుంది. అలాగే జీవితంలో వారికంటే చిన్నవారి నుండి కూడా అనేక విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. అంటే మేం పెద్దవారము, అవతలి వ్యక్తి చిన్నవాడు, వారి నుండి మేం నేర్చుకోవాల్సింది ఏమిటి, ఇటువంటి మనస్తత్వం అయితే వీరికి ఉండదు. చిన్నవాళ్ళైనా సరే వారి నుండి మేం నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇటువంటి స్వభావం, ఇటువంటి మంచి లక్షణాలు ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఉంటూనే ఉంటాయి. అలాగే ఒక స్థాయికి వచ్చినా కానీ వీరిలో పాత పద్ధతులు మాత్రం పోవనే చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశి జాతకులకి విదేశీయానం చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే సాంకేతిక విద్యలో కూడా వీరు చాలా రాణించగలుగుతారు. అలాగే సంగీత సాహిత్యాలపై అధిక అభిలాష అనేది కూడా ఉంటుంది. అలాగే కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోప్పడతారో అంత త్వరగా చల్లబడతారు కూడా. వీరిలో మనోచాంచల్యం కూడా అధికంగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. ఈ ఒక్క లోపాన్ని సరిదిద్దుకున్నట్లయితే కనుక మీరు జీవితంలో ఎంతో ఉన్నత స్థాయిలోకి ఎదగగలుగుతారు. అలాగే తులారాశివారు సంపాదించిన డబ్బును కొన్నిసార్లు ఆలోచించకుండా ఖర్చు చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. కాబట్టి మీరు స్థిరాస్తిలోకి మార్చుకుంటే చాలా మంచిది. అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు మరింత ఉన్నత స్థానాన్ని అధిరోహించాలి అంటే లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం రోజు కుంకుమార్చన చేయించటం మీకు శుభకరం. శనివారం రోజు ఆంజనేయస్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం కూడా అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. శుక్రగ్రహ ప్రభావం వీరి మీద ఉండటం వల్ల శుక్రవారం కూడా అన్ని విధాలుగా కలిసి వచ్చే రోజు. ఏ పని ప్రారంభించినా కానీ శుక్రవారం రోజు ప్రారంభించండి, శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, తులా రాశి వారి యొక్క గొప్పతనం ఏంటి, వారి యొక్క లక్షణాలు ఏ విధంగా గొప్పగా ఉంటాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.